ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో తుని పట్టణంలో జరిగిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. గురువారం పాఠశాలలో చదువుతున్న 8వ తరగతి బాలికను ఒక వృద్ధుడు తనను తాతనని చెప్పి పాఠశాల నుంచి బయటకు తీసుకెళ్లాడు. సాధారణ రోజు అనుకున్న ఆ రోజు పెద్ద దుర్ఘటనగా మారింది. పాఠశాల నుంచి బాలికను తీసుకెళ్లిన వృద్ధుడు ఆమెను సపోటా తోట వైపు తీసుకెళ్లినట్లు స్థానికులు తెలిపారు. అక్కడ బాలిక దుస్తులు సరిచేసుకుంటుండగా ఓ వ్యక్తి వీడియో తీశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రజల్లో ఆగ్రహం చెలరేగింది. వీడియో బయటకు వచ్చిన వెంటనే పోలీసులు విచారణ ప్రారంభించారు. నిందితుడు నారాయణరావు టీడీపీ నేత అని, బాలికపై అనుచిత ప్రవర్తన జరిగిందని ఆరోపిస్తూ వైసీపీ నేతలు స్కూల్ ఎదుట ఆందోళన చేశారు. ప్రజలు, తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దర్యాప్తు కొనసాగుతుండగా నిందితుడు నారాయణరావు చెరువులో దూకి మృతి చెందాడు. అర్ధరాత్రి సమయంలో పోలీసులు కస్టడీలో మెజిస్ట్రేట్ ఎదుట హాజరు చేయడానికి తీసుకెళ్తుండగా టాయిలెట్కు వెళ్తానని చెప్పి చెరువులో దూకాడని పోలీసులు తెలిపారు. గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేయగా ఉదయం మృతదేహం కనుగొన్నారు. ఈ ఘటన మనందరికీ హెచ్చరిక. పిల్లల భద్రత మనందరి బాధ్యత. పాఠశాలలో భద్రతా వ్యవస్థలు మరింత కఠినంగా ఉండాలి. ఈ అనుమానాస్పద పరిస్థితి కనిపించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. సమాజం కలిసే ఈ తరహా ఘటనలు ఆకతాయి. తాత అని చెప్పి తీసుకెళ్లిన వృద్ధుడు నిజం బయటకొచ్చింది. గురుకుల బాలికపై దాడి యత్నం, సమాజ దిగ్భ్రాంతి. పోలీసుల విచారణలో నిందితుడు మృతి. పిల్లల భద్రత అందరి బాధ్యత.
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు బాగు.
అమ్మాయి చేయి పెట్టుకుంటావు?
నేను చెప్తున్నా నాకు, మీరు ఎవరో బుజ్జిగా, బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అమ్మాయి చేయి పెట్టుకుంటావు? అమ్మాయి చేయి పెట్టుకుంటావు నువ్వు?
నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి చేయి పెట్టుకుంటా.
పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు నేను?
ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. నువ్వు పాడు చేస్తావు మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే ఇలా ఉన్నావు.
అమ్మాయి ఏంటి?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేపట్టుకో, అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
నువ్వు అమ్మాయి చేపట్టుకో. చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి? మీకు ఎక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటావట.
ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు?
ఆమె అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
అది కాదు, మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు.
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
మరి అర్థం ఉంటానా చేపట్టుకుంటాను.
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
పెట్టు, పెట్టు. వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నా.
ఊరు వెళ్తున్నామండి మేము. ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి ఆగు.
నేను ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనార్దన్ అచ్చర్.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇక్కడ మా ఊరు ఉన్నారా?
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను.
ఏ ఊరు అంటున్నాను? ఇదే ఏ ఊరు?
అద్దరిపేట వెళ్తున్నాం.
సార్.
బాగా బాగా ఇక్కడ గాలించండి అయ్యా. మాక్సిమం ఇక్కడ అవకాశం ఉంటుంది.
ఉప్పు తాడేసి మెరకలేకతోటి
ఇక్కడే.
పట్టలేదండి, కడతానండి.
సరేనా?
అనుకోండి.
అక్కడ పెట్టి.